హలో అండి, మా గణేష్ మండపం దగ్గర జరిగిన అన్నప్రసాద వితరణ వీడియోతో పాటు ఇంకా మా గణేష్ కమిటీ మెంబర్స్ ని కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని పలకరిస్తూ మంచిగా విష్ చేస్తారండి, హాయ్ అని. మీ రిప్లై ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో చెప్పండి. లాస్ట్ ఇయర్ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో అందరం సేమ్ శారీస్ కొనుక్కొని ఎల్లో కలర్ శారీని అయితే కట్టుకున్నామండి. అప్పుడు చూడడానికి చాలా బాగా అనిపించింది. ఈసారి అయితే టైం లేదు కదా అని ఉన్న వాటిలలోనే red colour or green colour saris అయితే కట్టుకుందాం అని అనుకున్నామండి. కాకపోతే మా వాళ్ళు కుదిరిన వాళ్ళు కుదిరినట్టుగా అయితే కట్టుకున్నారు. జెంట్స్ వచ్చేసి వైట్ షర్ట్ వేసుకోవాలనుకున్నారు. వాళ్ళు ఓకే బాగానే ఉంది, కానీ మేము మాత్రం అనుకున్నట్టుగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయలేదు కాబట్టి ఇలా మెడలో కండవలు వేసుకొని అయితే ఏదో కొంచెం అలా ఒక యూనిటీగా అయితే సెట్ చేసుకున్నాం. ఇంకా ఈ అన్నప్రసాద వితరణకు సంబంధించి ఇంకా కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయండి. ఇవి జస్ట్ మీకైతే మా కమిటీ మెంబర్స్ ని పరిచయం చేద్దామని అయితే వీడియో పెట్టాను. మిగిలినవి లడ్డు వేలంపాట, స్వామివారి పట్టు వస్త్రాలు, ఇంకా వగైరా వేలంపాటలన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.